ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒకటే సింగిల్ అయితే ఉంది. మరి వచ్చి ఒంగోలు కోడి కనిపిస్తుంది మనకైతే ఈ విధంగా ఉంది. ఏనా మనదేనా? ఇదేనా? అవునవునా. ఎన్ని పళ్ళతో ఉందినా?
ఇప్పుడు నాలుగు ఊడిపోయింది.
ఉడిపిందా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు సింగిల్ కోడి అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, కోడి యొక్క ముందు బాగా వెనక బాగా వివరణ అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి దీని కాళ్ళ భాగాల గురించి చూస్తున్నారు. ఏం చెప్తున్నా కడు రేటు? 80,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 80,000, 80,000గా చెప్తున్నారండి. ఏ పక్క వస్తాయి సేద్యంలో? రెండు పక్కలు వస్తుంది. సేద్యం కూడానే మనం బేడలు ఏమన్నా వేసిండ్రు లైట్గా? ప్రస్తుతానికి అయితే సేద్యం పనులు చేస్తున్నారు. అవునవును. భరోసా బాగుందా సేద్యానికి? మరి ఎక్కడి నుంచి వచ్చారు?
చౌటుపల్లి.
చౌటపల్లి గ్రామం, మండలం నందవరమా? మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనే వ్యాపారమా? రైతులేనే. సేద్యానికి ప్రస్తుతానికి అయితే గ్యారంటీ. మీ పేరు?
బజ్జప్ప.
బజ్జప్ప. అవునవును. ఎంత అండి రేటు? 80? మరి ఫిక్స్ రేటు 70 పైననే మనం మాట్లాడుకోవచ్చు. బేరం ఉంటుంది?
మాట్లాడుకున్నాం.
బేరం ఉంటుంది అంటారు. మీ నెంబర్ చెప్తానా?
63.
63.
04.
04.
94.
94.
90.
90.
32.
లాస్ట్?
32.
32. రైట్. ఫ్రెండ్స్, మరి కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది కదా, మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. మరి ఈరోజు డేట్ వచ్చేసి మరి 22వ తేదీ 1వ నెల 2023. Thanks for watching Gana farmer Creations students. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.